Hi guys, Vishnu Sharma గారు పిల్లలకి చెప్పే కథలలో ఒకదానికి ఒకటి లింక్ చేసుకుంటూ చెప్తూ కాకి, ఎలుక, తాబేలు ఒకచోట చేరినాయి కదా. అప్పుడు తాబేలు అడుగుతుంది, ఎలుక నీవు అడవిలో ఎందుకుంటున్నావు, సిటీలో కదా ఉండాలి అని అడిగింది. అప్పుడు ఎలుక నేను అడవిలోకి రావటానికి కారణం చెప్తాను అని ఒక వర్తకుని గురించి చెప్పింది. అప్పుడు ఆ వర్తకుడు వాళ్ళ ఫ్రెండ్ వచ్చి ఈ ఎలుక బార ఎలా తప్పించుకోవాలి అని చెప్పాడు. సో ఆ స్టోరీనంతా చెప్పి అయిపోయినాక ఆ రోజు నేను ఎక్కడ అయితే ఉంటానో ఆ కన్నాన్ని వాళ్ళు తవ్వారు. తవ్వినప్పుడు నేను భయపడిపోయి ఎటంటే అటు వచ్చేసాను. నాతో పాటు కొంతమంది ఫ్రెండ్స్ కూడా వాళ్ళకి ఇష్టమైన ప్లేసెస్కి వాళ్ళు వెళ్ళిపోయాము. కానీ ఒకటే బాధ, నేను ఎంతో కష్టపడి సంపాదించుకొని కూడబెట్టుకొని రోజు మూట కట్టుకొని ఉంచిన నా సొమ్మంతా అక్కడ వదిలేసి భయంతో రావాల్సి వచ్చింది అని ఎలుక తాబేలుకు చెప్తుంది. నేనెటు పట్నంలో ఉండి అక్కడ కష్టపడటం కంటే అడవికొస్తే ఎవరికి ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా అనుకుని వచ్చాను అని చెప్పింది. అప్పుడు తాబేలు అన్నది, సరేలే ఏం ప్రాబ్లం లేదు, నువ్వు దిగులు పడకు, ఇక్కడికి వచ్చి నువ్వు సంతోషంగానే ఉంటున్నావు కదా. ఎటు కొన్ని రోజులు నీవు అక్కడ ఉన్నా కూడా నీ కన్నంలో దాచుకున్న ధాన్యము వృధాగా అయిపోయింది. కానీ పర్లేదు, దానిని వదిలేసి వచ్చినందుకు నీ ప్రాణం దక్కింది కదా నీకు. అసలు పేరాసకు పోయామంటే మనకి ప్రాణాంతకం వస్తుంది. లోబి సొమ్ము లోకుల పాలు అనే కథ వినలేదా? లేదంటే కొన్ని సామెతలున్నాయి కదా, ఆల్రెడీ మనకి కాని దాని గురించి మనం ఏదైనా ఆశపడితే ప్రాణాలు దక్కవు అనేది. నీకు ఆ కథ చెప్పనా అని అడిగింది. సరే అని కాకి మరియు ఎలుక తాబేలు చెప్పే కథ కోసం వినటానికి రెడీగా ఉన్నాయి. సరే, మీకు ఇప్పుడు నేను నక్క మరియు విల్లు కథ చెప్తాను, వినండి. అనగనగా ఒక అడవిలో ఒక జిత్తులు మారి టక్కరి నక్క ఉండేది. దానికి చాలా అంటే చాలా ఆశ ఎక్కువ. ఉన్నదానితో తృప్తి పడకుండా కనిపించని అన్నీ తనకే కావాలని పేరాస దానికి. కానీ నక్క చిన్న జంతువు మరియు సోంబేరు కూడా. ఆ అడవిలో పెద్ద పెద్ద సింహాలు, పులులు ఉంటా ఉంటాయి. దీనికేమో దేని మీద ఆశ తీరటం లేదు. ఏ సింహమో పులో వేటాడి తినిగా మిగిలిపోయిన దాన్ని, ఆ జంతువుల మాంసాన్ని తిని సంతోషంగా జీవనం సాగిస్తూ ఉంది. ఇలా ఉండగా ఒకరోజు ఒక వేటగాడు అటువైపుగా వచ్చి దారిని పోతున్న ఒక లేడీని చంపి దానిని భుజాన వేసుకొని వస్తున్నాడు. అప్పుడే అక్కడ ద్రాక్ష చెట్టు కింద పడుకొని పాటలు పాడుకుంటున్న ఆ నక్క అతనిని చూసింది. అంతలోపలే ఆ వేటగాడికి ఇటువైపు ఒక అడవి పంది రావటం గమనించాడు.
ఆహా, ఈరోజేమిటి నా అదృష్టం, ఇప్పుడే ఒక మంచి బలమైన లేడిని పట్టుకోగలిగాను. ఇంతలోనే ఒక దిట్టమైన బలసిన పంది ఇది వస్తుందే ఇటువైపే అనుకుని తన విల్లు నుండి ఒక బాణాన్ని తీసి వెంటనే గురి చూసి పందిపై బాణం వదిలాడు. ఆ బాణం కాస్త కొద్దిగా గురి తప్పి ఆ పంది పక్కటెముకలకు తగలటం వల్ల గాయం తనకి కొంచెం ఎక్కువే అయ్యింది. కానీ ప్రాణమైతే అప్పుడే పోలేదు. అది గుర్రుగా ఎంతో కోపంతో వేటగాడి వైపుకు చూస్తూ అతడి పైకి దూకి అతన్ని చంపేసింది బాణం వేసినందుకు. అది ఆల్రెడీ తనకి గుచ్చుకున్న బాధకు బాణం గుచ్చుకుంది కాబట్టి రక్తం కారుతూ గిలగిలా కొట్టుకుని మరి కొంతసేపటికి పంది కూడా అక్కడే చచ్చిపోయింది. కానీ ఇది జరిగే మధ్యలో అదే సమయంలో అటువైపుగా ఒక పాము వస్తుంది. ఆ పంది విలవిలా తన్నుకుంటుండగా పాము తోకకి తగిలింది. పాముకి చాలా కోపం వచ్చింది. తను వెళ్లే దారిని వెళ్లకుండా కాటేద్దామని పంది దగ్గరికి ఇంకా దగ్గరికి వచ్చింది. కానీ అప్పటికే పందికి బాణం తగలటం వల్ల చాలా కోపంలో బాధలో ఉండటం వల్ల ఎక్కువగా విలవిలలాడిపోతున్న పంది పక్కనే ఉన్న పాముపై పడిపోయింది. ఇక ఆ పాము ఎటూ కదల్లేని పరిస్థితి. ఆ పాము దాని కింద పడి అది కూడా అక్కడే నలిగి చచ్చిపోయింది. ఆ దారినే చెట్టు కింద కూర్చొని ఇదంతా చూస్తున్న నక్క, ఆహా, ఈరోజు నాకు ఎంత అదృష్టకరమైన రోజు, ఇక్కడ చచ్చిపడి ఉన్న లేడీ, పంది, పాము, వేటగాడిని కూడా చూసేసింది. ఒక్కసారిగా దానికి బోలెడంత మాంసం లభించడంతో ఎంతో సంతోషపడిపోతూ గెంతులేసుకుంటూ అక్కడికి వచ్చింది. నేనిప్పుడు పందిని తినాలా లేదా జింకని తినాలా లేదా వేటగాడిని తినాలా? ఆహా, ఇవన్నీ ఎప్పుడైనా తినచ్చు. ముందు నేను వేటగాని పక్కనే పడి ఉన్న బాణంకు నరం బిగించి ఉంది కదా, అది తినేసేస్తే పనైపోతుంది నాది. మిగతావి రోజుకొకటి తింటూ ఉంటాను. రేపు పాముని తింటాను, తర్వాత పందిని తింటాను, ఆ తర్వాత రోజు లేడిని తినేస్తాను, ఆ తర్వాత రోజు హాయిగా కూర్చొని వేటగాన్ని ఒక వారం రోజుల పాటు తినేస్తా అని ఎన్నో ఊహలు వేసేసుకుని నవ్వుకుంటూ పాటలు పాడుకుంటూ తన మనసులో గెంతులు వేసుకుంటూ అక్కడ వేటగాడి దగ్గరికి వచ్చింది. ఆ వేటగాడి విల్లుకి ఉన్న నరాన్ని మొదటిగా కొరికేస్తే అయిపోతుంది, ఫస్ట్ దీన్ని తినేద్దాం అనుకుని ఆ కట్టిన దారాన్ని, బాణానికి బిగించిన నరాన్ని కొరికేసింది. దానికి ఉన్న పదునైన పళ్ళకి వెంటనే ఆ నరం తెగటంతో వంగి బాణం బద్ద వేగంగా కట్టబడి ఉన్న బాణం బద్ద కాస్త నిటారుగా సాగి నక్క గుండెలకి గట్టిగా గుచ్చుకుంది. ఇక నక్క అక్కడికే పడిపడి గిలగిలా కొట్టుకుంది ఆ దెబ్బకు.
దిక్కు తోచక, అయ్యో నేను అత్యాశకు పోకుండా మొదట అక్కడ పడి ఉన్న జంతువుల్లో ఏదో ఒక దాన్ని తిని ఉంటే నేనిప్పుడు ఈరోజు ఆ బాణం దెబ్బకి గురయ్యేదాన్ని కాదు కదా అని ఏడ్చుకుంటూ అక్కడే చచ్చిపోయింది. చూశారు కదా మిత్రులారా, ఆ రోజు ఆ నక్క ఉన్నదాంతో తృప్తిపడి ఏదో ఒక జంతువునో వేటగాడినో తినేస్తే అయిపోయేది కదా, అవన్నీ రేపటికి దాపెట్టుకుందాము అనుకుని ఏమీ దొరకనట్టు వెళ్ళి ఆ విల్లుని కొరికింది. దానివల్ల దానికే అపాయం తెచ్చుకొని అక్కడే పడి చచ్చిపోయింది. ఏ నిమిషానికి ఏం జరుగుతుందో, ఏ టైంలో ఎవరు ఏం అనుభవించాలని రాసి పెట్టుందో అదే అనుభవిస్తాం మనం. అందుకనే ఉన్న సమయంలో ఉన్నదాన్ని అనుభవించి సంతోషపడటం నేర్చుకోండి మిత్రులారా అంటూ తాబేలు అక్కడ ఉన్న ఎలుకకు మరియు కాకికి చెప్పింది. అప్పుడు వాళ్ళిద్దరూ కూడా, అవును అవును, మనం ఉన్నదానితో తృప్తిపడి గౌరవంగా జీవిద్దాం. ధనానికన్నా ముఖ్యం మంచితనం సంపాదించటం. చిన్నవాడైనా నీవు బుద్ధిమంతుడివి, స్నేహానికి చాలా మంచి విలువనిస్తావు, తగినవాడివి. నాకు కాకి ఎంతో నీవు కూడా అంతే. దైవకృప వలన మనం ముగ్గురం కలిశాము, స్నేహితులుగా ఉందాము అంటూ ఆ రోజు నుంచి ఆ ముగ్గురు ఎంతో స్నేహంగా హాయిగా గడపటం మొదలుపెట్టారు. తాబేలు ఎలుకతో ఇదంతా చెప్పేసినప్పుడు వాళ్ళ ముగ్గురు స్నేహం యొక్క మిత్రలాభం యొక్క తెలుసుకొని ఆనందాన్ని కలిసిమెలిసిగా ఉండటం ప్రయత్నిస్తున్నారు. హాయ్ గైస్, ఈరోజు మీకు ఈ కథ నచ్చిందని అనుకుంటున్నాను. చూశారు కదా, నక్క పేరాస వలన తను ఉన్నదాన్ని అనుభవించకుండా ఏదో దాన్ని కొరికి తిందామనుకుని తన ప్రాణాలే కోల్పోయింది. మీరు కూడా ఉన్న టయాన్ని వృధా చేసుకోకుండా, లేని దానికోసం ఆరాటపడకుండా సంతోషంగా జీవిస్తారు కదా. సరే, Sasaang music me and you స్టూడియోని ఇప్పటి వరకు సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున thank you very much. Next episode కోసం కూడా ఎదురు చూస్తూ ఉంటారనుకుంటున్నాను. అలాగే దీనితో పాటు నేను ఇచ్చే రొమాంటిక్ సిరీస్ని, సస్పెన్స్ థ్రిల్లర్స్ని వీటిని కూడా ఎంజాయ్ చేస్తున్నారు కదా. ఉంటాను, బాయ్.